జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan fan following గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. టాలీవుడ్లోని ఏ హీరోకి లేని కల్ట్ ఫ్యాన్స్ పవన్కు ఉన్నారని స్వయంగా తెలుగు ఇండస్ట్రీకి చెందిన పలువురు హీరోలే పలుమార్లు ప్రస్తావించడం మనం చూశాం. అయితే పవన్ అభిమానులంతా 20 ఏళ్ల కుర్రాలే అని, మహా అయితే 40 ఏళ్ల వాళ్లలోనూ కొందరు ఉండొద్దని గిట్టని వారు పదే పదే విమర్శలు చేస్తున్నారు. ఇవాళ చోటు చేసుకున్న సన్నివేశం వారందరికీ సమాధానం అని జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లికి చెందిన పోతల పేరంటాలు 96 వయస్సు గల ఆమె పవన్ కళ్యాణ్ అభిమాని. పవన్ మీదున్న అభిమానంతో ఆయన విజయం సాధించాలని వేగులమ్మ తల్లికి పొర్లు దండాలు పెట్టి అమ్మవారికి గరగర చేయిస్తానని ఎన్నికల వేళ మొక్కుకున్నారు. ఎన్నికల్లో పవన్ ఘన విజయం సాధించి డిప్యూటీ సీఎం కావడంతో తన పింఛను సొమ్ము నుంచి 2500 రూపాయల చొప్పున పోగు చేసి 27,000తో అమ్మవారికి గరగ చేయించి సమర్పించారు. ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ పేరంటాలమ్మను క్యాంపు కార్యాలయానికి ఆహ్వానించారు. శుక్రవారం ఆమెతో కలిసి భోజనం చేశారు. అనంతరం చీరను, 1,00,000 రూపాయల నగదును ఆమెకు అందించారు.